Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఆరో తేదీ మే ఆరో తేదీన మంగళవారం రాత్రి నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకి బుధుడు మే మీనంలోంచి మేషంలోకి ప్రవేశిస్తాడు. అంటే మేషంలో ప్రవేశించిన సందర్భంలో బుధుడు ఈ ప్రవేశం వల్ల ఎవరెవరికి ప్రయోజనం కలుగుతుందంటే మీనరాశి వారికి మంచి ప్రయోజనం కలుగుతుంది. వ్యాపార వ్యవహారమైనటువంటి లావాదేవీల్లో ఒక స్పష్టమైనటువంటి మాట ఇచ్చిపుచ్చుకోవడం అనేటువంటిది మీనరాశి వాళ్ళకి అనుకూలంగా జరిగేటువంటి పరిస్థితి. అలాగే మిథున రాశి వారికి కూడా లాభబుధుడి కారణంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో వ్యాపారంలో మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎక్కడైనా పెద్ద మనిషిగా మధ్యవర్తిగా వర్తి ప్రవర్తించేటువంటి సందర్భంలో ఈ మిథున రాశి వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం. అలాగే కర్కాటకానికి కూడా విశేషమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. వాళ్ళు అనుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వస్తాయి. అలాగే కన్యారాశి వారికి కూడా అష్టమంలో ఉన్నటువంటి బుధుడి ద్వారా గతం నుంచి చిక్కుల్లో ఉన్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది డబ్బుల పరమైనటువంటి విషయంలో. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఇదివరకు వివాదాస్పదమైనటువంటి భాగస్వామ్యం ఏదైతే ఉందో ఆ భాగస్వామ్య వివాదాస్పదమైనటువంటి భాగస్వామ్యం ఒక కొలుక్కు వస్తుంది. ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచనకి సెటిల్మెంట్కి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే సౌఖ్యపరమైనటువంటి విషయాల్లో మకర రాశి వాళ్ళు కూడా మంచి అనుకూలత ఏర్పడుతుంది. కొత్తదైనటువంటి వ్యాపార యో యోచన కూడా చేసేటువంటి అవకాశం ఉంది. ఇలా మీనరాశి వారికి, మిథునానికి, కర్కాటకానికి, కన్యారాశి వారికి, వృశ్చికానికి, మకరానికి కూడా గొప్ప ప్రయోజనంగా లాభాలు వచ్చేటువంటి విధంగాను ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనూ, ఆలోచనాపరమైన విషయాల్లో, సభ సంప్రదింపుల విషయంలోనూ కూడా చాలా చక్కగా అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అయితే వృషభ రాశి వారికి కొంచెం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తులారాశి వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళు నారాయణమూర్తి అర్చన చేయడం చాలా మంచిది.